మేము ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నాము, ఎన్ని రోజులకు కదపాలి? నవరాత్రులు ఎన్ని రోజులు చేసుకోవాలి? విఘ్నేశ్వరుని నిమజ్జనం ఎప్పుడు చేయాలి? ఎన్ని రోజులకు చేయాలి? మంగళవారం శుక్రవారం నిమజ్జనం చేయొచ్చా? మేము వినాయక చవితి నాడు పూజ చేసుకోలేకపోయాము, మాకు అడ్డంకి వచ్చింది. మళ్ళీ వినాయక చవితి వచ్చే వరకు వెయిట్ చేయాలా? ఈ నవరాత్రుల్లో మేము పూజ చేసుకోవచ్చా? చేసుకుంటే ఎప్పుడు చేసుకోవాలి? మేము పాలవెల్లి కట్టుకున్నాము, పాలవెల్లికి కట్టిన పళ్ళు ఫలాలు ఏం చేయాలి? స్వామివారి దగ్గర పెట్టిన గరిక పత్రులు వీటన్నిటిని ఏం చేయాలి? స్వామివారిని ఇంట్లో నిమజ్జనం చేస్తే ఆ మట్టి నీటిని ఏం చేయాలి? పసుపు గణపతిని ఏం చేయాలి? ఇవన్నీ అడుగుతున్నారు కదా, వీటన్నిటికీ ఆన్సర్స్ అన్ని మీకు ఈ వీడియోలో దొరుకుతాయి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi Muchatlu. ఈ రోజు ఈ వీడియోలో మన వాళ్ళందరూ అడుగుతున్నారు కదా, అక్క మీరు చెప్పినట్టుగానే మేము పూజ చేసుకున్నాము, అయితే మేము వినాయకుడిని నిమజ్జనం ఈసారి ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటున్నాము, ఎలా చేసుకోవాలి?
మీరు విఘ్నేశ్వరుణ్ణి ఒక్క రోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ, లేదా తొమ్మిది రోజుల పాటు నవరాత్రుల్లాగా చేసుకోవాలనుకున్నా, లేదా ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు అయినా సరే స్వామివారిని మీరు ఇంట్లో పెట్టుకున్నా నిత్యం కూడా రెండు పూటల అంటే ఉదయము సాయంత్రం స్వామివారికి అయితే ఖచ్చితంగా దీపారాధన చేయాల్సి ఉంటుంది. స్వామివారికి ధూపం దీపం వేసి తర్వాత మీ శక్తి కొలది ఏదో ఒకటి నైవేద్యం అయితే పెట్టాల్సి ఉంటుందన్నమాట. అయితే మీరు ఏ రోజైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ రోజు ప్రాసెస్ అయితే నేను చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అయితే ముందుగా మీరు నిమజ్జనం చేయాలి అనుకున్న రోజు కానీ, లేదా స్వామివారిని కదపాలి అనుకున్న రోజు కానీ, ఉద్వాసన చెప్పాలి అనుకున్న రోజు కానీ ఎలా చేయాలి అంటే ముందుగా మీరైతే కనుక స్వామివారి దగ్గర దీపారాధన చేసుకోవాలి. యథావిధిగా ఒకసారి దీపం వెలిగించి అగరబత్తీలు వెలిగించి చూపించాలి. అంటే ధూపం వేసిన తర్వాత దీపం దగ్గర కూడా బొట్టు పెట్టి స్వామివారికి దీపాన్ని చూపించి తర్వాత మీరైతే కనుక నైవేద్యం ఏదైనా పెట్టాలనుకుంటే పెట్టండి, లేదు అనుకుంటే పళ్ళు కానీ పెట్టుకోవచ్చు, లేకపోతే బెల్లము అటుకులైనా పెట్టుకోండి. ధూపం దీపం నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి తాంబూలాన్ని సమర్పించండి. తాంబూలం అంటే రెండు తమలపాకులు ఒక ఒక్క వేసి స్వామివారికి తాంబూలాన్ని ఇవ్వండి. తర్వాత మంగళ నీరాజనాన్ని ఇవ్వండి, అంటే హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి మనం మంత్రపుష్పం సమర్పించాలి. అంటే కొన్ని అక్షంతలు కొన్ని పువ్వులు చేతిలో పట్టుకొని స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకొని అక్కడ పువ్వులు అక్షంతలు విడిచిపెట్టాలి. ఇక్కడితో మనకి పంచోపచార పూజ పూర్తయిపోతుంది. వీటన్నిటిని కూడా మనం పంచ ఉపచారాలు అంటాం. తర్వాత మనం స్వామివారికి ఉద్వాసన చెప్పవచ్చు. ఉద్వాసన చెప్పేటప్పుడు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినటువంటి శ్లోకాన్ని చదువుతూ మీరైతే ఉద్వాసన చెప్పండి. అంటే మూడు సార్లు విఘ్నేశ్వరుణ్ణి కదపండి. కదిపేసిన తర్వాత మీరు ఇక్కడ పూజలో పెట్టుకున్న పళ్ళు, పాలవెల్లి ఇవన్నీ కూడా తీయచ్చు. నేను ఇక్కడ ఇచ్చిన శ్లోకం చదవడం రాకపోతే కనుక ఓం గణేశాయ నమః యథాస్థానం ఉద్వాసయామి యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమాయ చ అని పలికినా సరిపోతుంది. మాకు ఇవన్నీ చదవడం రాలేదు అనుకుంటే స్వామివారికి మీరు దండం పెట్టుకొని, స్వామి ఈ సంవత్సరానికి నేను మీకు పూజ ఇలా చేసుకున్నాను, మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ రండి స్వామి, ఇప్పుడైతే మీరు యథాస్థానానికి వెళ్ళి మళ్ళీ మా పూజలు అందుకోండి స్వామి అని స్వామివారిని ఒకసారి మనసులో తలుచుకొని మీరు స్వామివారిని ఇలాగా ఒక్కసారి కదిపేస్తే సరిపోతుంది. ఇక్కడితో మీరు ఉద్వాసన చెప్పినట్టు. తర్వాత మీరు స్వామివారి దగ్గర పెట్టిన పళ్ళు పత్రులు ఇవన్నీ కూడా తీసేయచ్చు. పత్రులు మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చెట్లల్లో వేసేయండి, ఎవరు తొక్కని ప్లేస్లో వేయండి.
లేదు మా వినాయకుడిని మేము మండపంలో ఇస్తాము అనుకుంటే వినాయకుడితో పాటు పత్రులను కూడా తీసుకెళ్ళి మండపంలో ఇవ్వండి. వాళ్ళు వాటిని పారనీటిలో వదిలిపెడతారు వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడు. అలా చేసినా పర్వాలేదు. అలాగే మొన్న నేను వినాయక చవితి నాడు దోసపండు ఖచ్చితంగా పెట్టాలని చెప్పాను కదా, ఎందుకు పెట్టాలని చెప్పాను నేను వీడియోలో లాస్ట్లో చెప్తాను, ఎక్కడ కూడా మిస్ చేయకుండా వీడియో చూడండి. అలాగే నేను స్వామివారికి ఇక్కడ వస్త్రం వేశాను కదా, ఆ వస్త్రాన్ని కూడా మనం పాడేయకుండా తీసి పూల మొక్కల్లో వేసుకుంటే సరిపోతుంది. ఏమైనా మొక్కల్లో వేయండి, తొక్కని ప్లేస్లో వేయాలి. అలాగే మనం స్వామివారికి పూజ చేసుకున్నప్పుడు అక్షంతలు ఉన్నాయి కదా, ఈ పూజకనే కాదు ఏ పూజకైనా సరే మనం అక్షంతల్ని యూజ్ చేస్తాం కదా, అక్షంతల్ని పడేయకుండా మనం ఒక గిన్నెలో వేసి దాచిపెట్టుకుని రోజు తలపైన వేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం విఘ్నేశ్వరుడి కింద బియ్యం పోసి పెట్టుకుంటాం కదా, ఆ బియ్యాన్ని కూడా మనం ఎప్పుడైనా సరే వండుకొని తినొచ్చు, లేదా పరమాన్నం లాగైనా వండుకోవచ్చు. ఇంట్లోనే మనం ఒక బకెట్లో కానీ లేదా ఇత్తడి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ మనం నిమజ్జనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఇలాగా వాటర్ని తీసుకోవాలి, అంటే నీటిని తీసుకోండి. నీటిలో మనం కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు అలాగే పువ్వులు కూడా వేసుకోండి. ఇక్కడ ఒకటి గమనించండి, నేను పువ్వులు రెక్కలు తుంచి మాత్రం వేయలేదు. ఆల్రెడీ కొన్ని పువ్వులు వాటికి రెక్కలు వాటంతట అవే ఊడిపోయి ఉంటే ఆ పువ్వులను అయితే వేసాను అనమాట. రెక్కలు తుంచారు అని అనకండి. ఈ నీటిని స్వయంగా మనం గంగా జలంగా భావించి ఈ నీటిలో అయితే మనం విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం అయితే చేసుకోవాలి. నిమజ్జనం చేసుకునే ముందు స్వామి నీ పూజలో ఏవైనా పొరపాటు జరిగి ఉంటే, ఏవైనా తప్పు జరిగుంటే క్షమించు తండ్రి అని నమస్కారం చేసుకొని ఇలాగ మూడు సార్లు స్వామివారిని ముంచి తీసి తర్వాత ఒకసారిగా స్వామివారిని నీటిలో విడిచిపెట్టండి. ఇలా విడిచిపెట్టేటప్పుడు జై బోర్ల గణేష్ మహారాజ్కి జై అని కానీ, గణపతి బప్ప మోరియా అని కానీ మీరు నాదాలు పలుకుతూ స్వామివారిని అయితే నిమజ్జనం చేయవచ్చు. తర్వాత మనం పసుపు గణపతిని పెట్టుకుంటాం కదా, ఆ గణపతిని కూడా ఇలాగ స్వామివారితో పాటే మీరు పసుపు గణపతిని కూడా వేసి వాటర్లో వదిలిపెట్టేయండి. తర్వాత మొన్న నేను మీకోసం పూజ కోసం అని వినాయక చవితి ముందే చేశాను కదా, ఆ వినాయకుడు కూడా ఉన్నాడు మా ఇంట్లో. ఆ వినాయకుడిని కూడా నేను ఇలాగే నీటిలోనే నిమజ్జనం అయితే చేసేస్తున్నాను అనమాట. ఈ నీటిని మనము పూల మొక్కల్లో, చెట్లల్లో వేసుకోవచ్చు. మట్టిని కూడా మనం పూల మొక్కల్లో వేయచ్చు, లేదంటే సపరేట్గా ఒక కుండీలో వేసుకొని అందులో పూల చెట్లు పెట్టుకోవచ్చు.
మీరు చెప్పినట్టుగానే మేము వినాయకుడిని ఇంట్లో పెట్టుకున్నాము, పూజ చాలా బాగా జరిగింది. అయితే మేము వినాయకుడిని మూడు రోజులు ఇంట్లో పెట్టాలనుకుంటున్నాము, ఐదు రోజులు ఇంట్లో పెట్టుకోవాలనుకుంటున్నాము. అయితే ఈ ఐదు రోజులు లేదా మూడు రోజులు మేము ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్న రోజులు మేము నిత్యం కూడా ధూపదీప నైవేద్యాలు చూపించాలా, అఖండ దీపం ఖచ్చితంగా వెలిగేలా చూసుకోవాలా, కలసం ఖచ్చితంగా పెట్టుకోవాలా, ఇవన్నీ అడిగారు మన వాళ్ళు. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కలసం పెట్టుకోవాలి అనుకుంటే మీరు పెట్టుకోవచ్చు అని. ఇంకా అఖండ దీపం విషయానికి వస్తే కొందరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, మండపాల్లో అయితే పెడతారు కలసం కానీ అఖండ దీపం కానీ. మనం ఇంట్లో పెట్టగలము. మన పిల్లలు చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, ముఖ్యంగా వాళ్ళు ఎక్కువ దేవుడి గుడి దగ్గరే ఆడుతూ ఉంటారు. మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. అందుకని వాళ్ళు ఏమైనా పొరపాటున ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి అని నేనైతే కలసం కానీ అఖండ దీపం కానీ పెట్టలేదు. పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే ఏమైనా చిన్న పొరపాటు జరిగినా తర్వాత మళ్ళీ మనమే బాధపడుతూ ఉంటాం, అయ్యో ఇలా జరిగిందే అని. అందుకని బెటర్ ఏంటి అంటే పెట్టకపోవడమే మంచిది. అలాగే నిన్న పూజ చేసుకున్న తర్వాత చాలా మంది ఎన్ని రిక్వెస్ట్లు వచ్చాయి, నాకు ఎన్ని మెసేజెస్ వచ్చాయంటే నిన్న అక్క మేము పూజ చేసుకున్నాం సరే, ఆ దీపము అలా వెలుగుతూనే ఉండాలా అని నేను ఒకటి చెప్తున్నాను. మనం ఎప్పుడైతే అఖండ దీపం అని పెడతామో ఆ దీపం మాత్రమే కంటిన్యూగా మనం వినాయకుడిని తీసే వరకు వెలుగుతూ ఉండాలి. మనం ఏవైతే ఇలాగ చిన్న దీపం కుందుల్లో దీపం పెట్టుకుంటామో అవి ఎంతసేపు వెలిగితే అంతసేపు వెలుగుతాయి. మళ్ళీ సాయంత్రం మనం ఎలాగో దీపారాధన చేస్తాం కాబట్టి సరిపోతుంది. వినాయకుడిని ఎన్ని రోజులకు కదపాలి, ఎన్ని రోజులకు నిమజ్జనం చేయాలి అని అడుగుతున్నారు. అయితే మనం నవరాత్రుల్లాగా కౌంట్ చేసుకుంటే కనుక, నవరాత్రులు అంటే నైట్ కౌంట్ చేసుకుంటాం కదా, అయితే నవరాత్రుల్లాగా కౌంట్ చేసుకుంటాము అంటే వినాయక చవితి రోజు మీరు వినాయకుడిని పెట్టుకుంటే ఆ రోజుకు ఒక నైట్ కంప్లీట్ అవుతుంది. అంటే నెక్స్ట్ డే వినాయకుడిని అయితే కదపొచ్చు, తీసేయొచ్చు, అలాగే మీరు నిమజ్జనం కూడా చేసుకోవచ్చు. లేదు మేము మూడు రోజుల పాటు ఉంచేస్తాం వినాయకుడిని అని అంటే వినాయక చవితి నాడు మరుసటి రోజు, మరి మరుసటి రోజు శుక్రవారాన్ని నైట్కి మనకు మూడు రాత్రులు అవుతాయి. తర్వాత నాలుగో రోజు మీరు శనివారం రోజు కదపొచ్చు. లేదా శనివారానికి నాలుగు, ఆదివారానికి ఐదు రోజులు కాబట్టి మీరు సోమవారం కదిపి స్వామివారిని నిమజ్జనం చేసుకోవచ్చు. లేదు మేము పగలు మాత్రమే కౌంట్ చేసుకుంటాము అనుకుంటే కనుక మీకు వినాయక చవితి ఒక రోజు తిది అవుతుంది. వినాయక చవితి ఒకటి, తర్వాత గురువారం రెండు, శుక్రవారం మూడు. శుక్రవారం నాడు కదపకూడదు అని కొందరు అంటున్నారు. మీకు ఏమైనా సెంటిమెంట్ ఉంది అనుకుంటే మేము శుక్రవారం కానీ మంగళవారం కానీ స్వామివారిని కదపాలి అనుకోవట్లేదు అనుకుంటే కనుక మీరు శుక్రవారం యథావిధిగా పూజ చేసుకొని శనివారం రోజు మీరైతే స్వామివారిని కదిపి మీరు నిమజ్జనమైనా చేసేయండి, లేదంటే మండపంలో అయినా పెట్టేసుకోండి. మేము స్వామివారిని మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు లేదా తొమ్మిది రోజులు పూజించుకోవాలి అనుకుంటున్నాము నవరాత్రుల్లో. అయితే ఈ తొమ్మిది రోజులు కానీ, ఐదు రోజులు కానీ, మూడు రోజులు కానీ మేము నిత్యం కూడా ధూపదీప నైవేద్యాలు పెట్టాలా స్వామివారికి, మహా నైవేద్యాలు చేసి పెట్టాలా స్వామివారికి అని అడుగుతున్నారు. మహా నైవేద్యాలు అయితే ఏమీ చేసి పెట్టాల్సిన అవసరం లేదు. ఎలాగో మనం వినాయక చవితి నాడు చేస్తాం కదా, అది సరిపోతుంది. మరుసటి రోజు నుంచి మీరు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఎవరైనా నవరాత్రులాగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఉదయం సాయంత్రం రెండు పూటల స్వామివారికి అయితే మీరు ధూపం దీపం అయితే చూపించాలంటే దీపారాధన ఖచ్చితంగా చేయాలి. ధూపం వెలిగించాలి అంటే ధూపం చూపించాలి అంటే అగరబత్తీలు వెలిగించి ధూపం చూపించి దీపం వెలిగించి స్వామివారికి పువ్వులు అక్షతలు సమర్పించి మీ దగ్గర ఉన్నంతలో మీకు తోచినంతలో ఒక పండు కానీ ఫలము కానీ లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ అటుకులు కానీ మీరేమైనా వండి పెట్టగలము అనుకుంటే ఏదైనా నైవేద్యాన్ని అయినా సరే చేసి స్వామివారికి పెట్టొచ్చు. ఇవేవి మేము చేయలేము, మా వల్ల కాదు అనుకుంటే మీరు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా సరే స్వామివారు స్వీకరిస్తారు. కానీ మీరు ఎన్ని రోజులైతే స్వామివారిని ఇంట్లో పెట్టి పూజ చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని రోజులు మాత్రం ఖచ్చితంగా రెండు పూటల ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీరైతే దీపారాధన మాత్రం అస్సలు మానకూడదు. అలాగే స్వామివారు మన ఇంట్లో ఉన్న రోజులు మనం చాలా నిష్టగా ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారము బయటివి అవన్నీ కొంచెం తినకుండా ఉండాలి, వాటి జోలికి వెళ్లకుండా ఉండాలి. దైవనామస్మరణలో స్వామివారిని తలుచుకుంటూ గడపాలి.
మేము స్వామివారిని ఇంట్లోనే నిమజ్జనం చేయాలి అనుకుంటున్నాం, ఈసారి చెయ్యొచ్చా అని అడుగుతున్నారు. ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎలాంటి సంకోచాలు లేకుండా మీరు అందరూ కూడా ఇంట్లోనే స్వామివారిని నిమజ్జనం చేసుకోవచ్చు. నాకైతే మనసుకు ఒకటి అనిపిస్తుంది, ప్రజెంట్ ఈ జనరేషన్లో మనకి మంచి శుద్ధమైన నీళ్ళు, పారే నీళ్ళు ఎక్కడున్నాయి? మనకి ఎక్కడో ఒక చోట ఉండే ఉంటాయి. ప్రతి ఊరికి చెరువు ఉండాలని లేదు, ప్రతి ఊరికి వాగు ఉండాలని లేదు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు సిటీలో ఉండే వాళ్ళకైతే మురికి నీళ్ళు తప్ప ఇంకేవి కనిపించవు, మంచినీళ్ళు. అలా అని ఈ స్వామిని మనం ఎంతో నిష్టగా నియమనిష్టలతో పూజ చేసుకుంటాము. అలాంటిది ఇంత చక్కగా పూజ చేసుకుని స్వామిని తీసుకెళ్ళి ఆ మురికి నీటిలో వదిలిపెట్టాలంటే నాకైతే మనసు రాదు. అందుకు నేను ఏం చేస్తాను అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక బకెట్లో కానీ టబ్బులో కానీ నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి వాటినే గంగాజలంగా భావించి అందులో స్వామివారిని అయితే నిమజ్జనం చేసేస్తూ ఉంటాను. అలా చేసిన ఆ నీటిని మనం పూల మొక్కల్లో, చెట్లల్లో, మనకి ఇంటి చుట్టుపక్కల చెట్లు ఉంటాయి కదా, అందులో వేసేయచ్చు. లేదు ఆ నీటిని మీరు చెట్లకు వేసేసి మట్టిని మేము ఒక కుండీలో వేసుకుంటాము అనుకుంటే ఆ వినాయకుడు ఏవైతే మట్టి కరిగిపోయి ఉంటుందో ఆ మట్టినంతా కూడా మీరు ఒక కుండీలో అంటే ఒక పాట్లో వేసేసుకొని అందులో మీరు ఏవైనా విత్తనాలు కానీ ఏదైనా చెట్టు కానీ పెట్టుకోవచ్చు. తులసి మొక్క తప్ప మీరు ఏమైనా పెట్టండి. లేదు మాకు ఇలా చేయడానికి ఆప్షన్ లేదు, మేము వినాయక మండపంలో పెట్టేస్తాము అనుకుంటే కనుక మీరు వినాయకుడిని కదిపిన తర్వాత వినాయకుడిని వినాయకుడితో పాటు మనం పత్రులు పెట్టి పూజ చేసుకుంటాం కదా, ఆ పత్రుల్ని కూడా తీసుకెళ్ళి మీరు స్వామివారి అంటే పెద్ద మండపం ఉంటుంది కదా, ఆ వినాయకుడి దగ్గర పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఖాళీ చేతులతో వినాయకుడిని ఇవ్వకుండా మీరు కొంచెం దక్షిణ ఇవ్వండి. ఇప్పుడు మన గణపయ్య వెళ్ళి ఆ మండపంలో కూర్చుంటాడు కదా, అందుకని ఆ స్వామి కూడా అక్కడ పూజలు అందుకుంటాడు. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే, మనం అందరం కూడా ఇంట్లోనే పూజ చేసుకున్నాము, పంతులు గారికి అంటే ఎవరిని పిలిపించి మనం పూజ చేసుకోలేము కదా, కొంచెం దక్షిణ ఎంతో కొంత ఇస్తే కనుక మంచిదన్నమాట. వీలైతే మీరు ఒక పది రూపాయలు కానీ వంద రూపాయలు కానీ మీ శక్తి కొలది ఎంతో కొంత కొన్ని డబ్బులనైతే అయ్యగారికి అయితే ఇవ్వండి. మండపంలో పూజ చేస్తారు కదా, వాళ్ళకి దక్షిణ కింద సమర్పించండి. లేదా అక్కడ మనకి చందా కింద రాసుకుంటారు కదా రిసిప్ట్, అందులో అయినా ఇవ్వండి. లేదనుకుంటే మీరు మండపంలో మనం హుండీ పెడతారు కదా, హుండీలో అయినా కానీ వంద రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ పది రూపాయలు కానీ మీకు తోచినంత కొంత అమౌంట్ ఎంతో కొంత వేసేసి మీరు మీ గణపైన అయితే అక్కడ మండపంలో అయితే పెట్టేసి రావచ్చు. మన వాళ్ళందరూ నేను పెట్టిన వీడియో చూసి మీరు చెప్పినట్టుగానే మేము పూజ చేసుకున్నాం అక్క, చాలా సంతోషంగా ఉంది అని మెసేజ్లు కామెంట్లు చేస్తున్నారు. పర్సనల్గా కూడా మెసేజ్లు పంపిస్తున్నారు. చాలా సంతోషం. మీరందరూ ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఏ పండగ వచ్చినా ఎక్కువ టెన్షన్ పడకుండా హ్యాపీగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను స్వామివారి దగ్గర వినాయక చవితి పూజలో ఖచ్చితంగా మీరు దోస పండు అంటే దోసకాయ పెట్టండి అని చెప్పాను. ఎందుకు పెట్టమన్నారు, ఏంటి రీజన్ అని ఎంతమంది అడిగారు. అయితే మనం కొబ్బరికాయ కొడితే ఎంత పూర్ణఫలం ఉంటుందో మనకి దోసపండు వినాయక చవితి నాడు పెడితే కూడా అంతే పూర్ణఫలం ఉంటుందంట.
ఈ విషయాన్ని నేను ఒకరి ద్వారా తెలుసుకున్నాను. నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్పాలి అనుకున్నాను. కాయని మనం స్వామివారికి సమర్పించి ఆ పండుని కనుక మనం నైవేద్యంగా స్వామివారి ప్రసాదంగా తీసుకోగలిగితే మనందరికీ కూడా సకల శుభాలు జరుగుతాయని నమ్ముతారు. అందుకే నాకు తెలిసిన విషయాన్ని మీకు కూడా తెలియజేయాలి అనుకున్నాను. అందుకే నేను వినాయక చవితి పూజ వీడియోలో అయితే చెప్పాను. అలాగే మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, అక్క మేము వినాయక చవితి పూజ చేసుకోలేకపోయాము, మాకు అడ్డంకి వచ్చింది, అంటే మాకు మూడో రోజు, ఒకటో రోజు, నాలుగో రోజు అలా ఉంది మాకు వినాయక చవితి నాడు మేము పూజ చేసుకోలేకపోయాము, మరి మేము వినాయక చవితి పూజ మిస్ అయిపోయాం కదా, మరి పూజ ఎప్పుడు చేసుకోవాలి అని అడుగుతున్నారు మన వాళ్ళు. అయితే మీరు ఏం చేస్తారు అని అంటే, మనకి తొమ్మిది రోజులు నవరాత్రులు ఉంటాయి కదా, వినాయకుడు నవరాత్రులు మీకు అడ్డంకి అయిపోయిన తర్వాత, మీకు ఐదో రోజు స్నానం అయిపోయిన తర్వాత మీరు ఇల్లంతా కూడా గంగాజలంతో కానీ పసుపు నీళ్ళతో కానీ శుద్ధి చేసేసుకొని, అంటే మీరు కనుక వినాయకుడిని ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్నాము, వినాయకుడిని తెచ్చిపెట్టుకున్న తర్వాత మాకు అడ్డంకి వచ్చింది అనుకుంటే కనుక మీరు ఈ తొమ్మిది రోజుల్లో ఏ రోజైనా సరే మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు మీరైతే వినాయక చవితి వ్రతాన్ని అయితే ఆచరించవచ్చు. అంటే నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, వినాయకుడికి ఎలా పూజ చేసుకోవాలి, ఎలా ప్రాణప్రతిష్ఠ చేయాలి, ఏ ఎలా షోడశోపచార పూజ చేయాలి, ఎలా పంచోపచార పూజ చేయాలి, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటూ ఆ వీడియో పెట్టుకొని మీరైతే పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇలా మీరు ఎవరైతే వినాయక చవితి చేయడం మిస్ అయ్యారో మీరు మనకి తొమ్మిది రోజుల్లో అయితే పూజ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక మీదట మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే వినాయక చవితి చేసుకోలేకపోయారో మీరందరూ కూడా ఎలాంటి భయాలు సంకోచాలు లేకుండా ఈ తొమ్మిది రోజుల్లో మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వినాయక చవితి పూజను అయితే చేసుకోండి. లేదు మాకు ఇంట్లో చేసుకోవడానికి కుదరట్లేదు, మాకు ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకుంటే కనుక మనకి ఎలాగో గల్లీ గల్లీకి వినాయకుడు ఉండనే ఉంటాడు, ప్రతి ఊర్లో వినాయకుల్ని పెట్టుకుంటూనే ఉంటున్నారు అందరూ. మీరేం చేస్తారు అంటే గణేశుడి మండపం దగ్గర, అంటే పెద్ద వినాయకుడిని పెడతారు కదా, మండపాలు ఏర్పాటు చేస్తారు కదా, ఆ మండపంలో మీరు ఒక రోజు మీ పేరు గోత్రనామాలు నమోదు చేయించుకొని అక్కడ మీరు ఒక రోజు పూజలో కూర్చొని స్వామివారికి పూజ చేసుకోండి. అలా చేసుకున్నా మీరు పూజ చేసుకున్నట్టే, స్వామివారికి మీ పూజలు అందినట్టే, స్వామివారి అనుగ్రహం మీకు అందినట్టే. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. నాకు ఏమైనా తెలియకపోతే కూడా మన వాళ్ళందరూ కూడా క్లియర్ చేస్తారు. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. మొన్న మన వినాయకుడు పూజ చేసి చూపించాను కదా, అందులో నేను పసుపు గణపతిని చేశాను. పసుపు గణపతిని చేసినప్పుడు అక్కడ నేను నాకు తెలియక పసుపు గణపతికి అడ్డంగా బొట్టు పెట్టాను అనమాట, కుంకుమ బొట్టు. అలా పెట్టినప్పుడు మన వాళ్ళు కొందరు గమనించి మీరు ఇలా అడ్డంగా బొట్టు పెట్టారు, పసుపు ముద్దకి అడ్డంగా బొట్టు పెడితే గౌరమ్మ అవుతుంది, తలపైన బొట్టు పెడితే విఘ్నేశ్వరుడు అవుతాడు, కొంచెం ఇది గమనించండి అని చెప్పారు. మీ అందరికీ కూడా thank you so much అండి, నాకు తెలియని విషయాన్ని తెలియజేశారు. నిజంగా నాకు తెలియదు మీరు చెప్పే వరకు. ఇక మీదట అలాంటి పొరపాటు అవ్వకుండా చూసుకుంటాను. మీరందరూ కమెంట్ సెక్షన్లో చెప్పారు కాబట్టి నేను నిన్న వినాయకుడి పూజలో స్వామివారికి పసుపు గణపతిని చేసిన తర్వాత తలపైన బొట్టు పెట్టాను. చాలా చాలా ధన్యవాదాలు నాకు ఈ విషయాన్ని తెలియజేసినందుకు.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.